Welcome to APTODAY NEWS. ఎన్నికల నిర్వహణపై అధికారులతో కలెక్టర్ సమీక్ష, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పరీశీలన. శృంగవరపుకోట 2024 సాధారణ ఎన్నికల నిర్వహణకు సంభందించి శృంగవరపుకోట నియోజకవర్గ పరిధిలోని రిటర్నింగ్ అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పోలీసు అధికారులు, వివిధ శాఖల సిబ్బందితో జిల్లా కలెక్టర్ ఎస్.నాగలక్ష్మి శనివారం ఎస్కోటలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ముందుగా నియోజకవర్గ పరిధిలోని వివిధ పోలింగ్ కేంద్రాలకు గాను ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేసేందుకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఎంపిక చేసిన ఎస్కోట ప్రభుత్వ జూనియర్ కళాశాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిపేందుకు అధికారులతో సమన్వయంతో పనిచేయాలని సూచించారు. అధికారులకు, సిబ్బందికి నిర్దేశించిన విధులను సక్రమంగా చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. అభ్యర్థులు తమ ప్రచారానికి చట్ట పరిధికి లోబడి మాత్రమే చేపట్టాలని, కోడ్ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా కలెక్టర్ హెచ్చరించారు. కార్యక్రమంలో ఆర్ఓ మురళీకృష్ణ, ఈఆర్ఓ ఎస్ కిరణ్ కుమార్, వివిధ మండలాలకు చెందిన తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పోలీసు అధికారులు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
లోపల రాకుండా ఒక గైడెడ్ ఎంట్రీ ఎగ్జిట్ అనేది యాక్టివిటీస్ అన్నిట్లో I hope you have already taken up preparations. If there are any issues, doubts, you ask. And మీరు ఇవన్నీ కూడా అసెస్ చేసి you, because most of you are working in the same area, mandal, etcetera, మీకు ఆల్రెడీ వేరియస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు కాబట్టి you will have a likely idea of second release వచ్చినప్పుడు ఎవరికి ఎంత కావాలనేది మనం ముందే అసెస్ చేసి పెట్టుకున్నట్లయితే మనీ రాగానే డ్రా చేసి మనము యాక్టివిటీస్ అన్నిటి టైఅప్ చేయడానికి అవకాశం ఉంటుంది. So I would advise that at least by Wednesday మీరు సెక్టర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ కాకుండా మరీ కకృతి పడి కాకుండా మనకి true to the guidelines అన్ని ఫెసిలిటీస్ కల్పించేలాగా చూడండి. అండ్ ఒకలో ఇద్దరికి there are some model polling stations, women తో ఉన్న పోలింగ్ స్టేషన్స్ ఉన్నారా, ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేది first I want to understand. రెండోది, మనము పోల్ డేట్ మీరు అందరూ కూడా షెడ్యూల్ లేదంటే second point, now every week we are giving two SVEEP activities. అంటే ఓటర్స్ అవేర్నెస్ సంబంధించి ఒక టూ స్వీప్ యాక్టివిటీస్ ఇస్తున్నాము. సో వన్ అవకాశం ఇచ్చారు కదా అని అందరికీ ఇంట్లో వేయడానికి మాత్రం లేదు, దయచేసి అలా చూడద్దు. That is not correct. Okay, Election Commission's intention is that everybody should come to the polling station to vote. ఎందుకంటే పోలింగ్ స్టేషన్లోనే ఆ వాతావరణం అనేది ఉంటుంది. Democracy festival or whatever we want to call it, that entire feel అనేది ఆ రోజు బయటకు వస్తేనే అనిపిస్తుంది. But for any physically they are unable to come out because they are bedridden or because they are severely disabled etcetera, అలాంటి వాళ్ళని మాత్రమే మీరు దీనికి ప్రోత్సహించండి.
Other than that, if you are trying to unnecessarily get more people for home voting, it will lead to allegations and complaints. ఇప్పుడే చెప్తున్నాను. I have tried to interact with some BLOs in other constituencies. అడిగినప్పుడు they have clearly said, లేదు మేడం, ఇక్కడ ఎవరికి అంత సీరియస్ ఏం లేదు, everybody said they will come to polling station only, which is very good. So దయచేసి మీరు జాగ్రత్తగా చూసుకోండి that point. Ready. So this is activity 1. దీంట్లో ఎవరికైనా ఏదైనా డౌట్స్ కానీ ఇష్యూస్ కానీ ఇంకా మేము చేయలేదనో, లేకపోతే you have any issue which requires our intervention ఏదైనా ఉంటే.